శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల పాదపద్మంకు నమస్కరిస్తూ, నా పేరు Kalpana, మాది కొత్త చెరువు ఒకటి కమిటీ. నాకు ఇచ్చిన పద్యము: చచ్చువారులెవరు చావని వారేరి, చచ్చి బ్రతికి ఉండు జనులెవ్వరు, విచ్చలవిడిగా వివరించి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావము: జీవపదం నశించిపోయి ఆత్మగా మారిపోయి ఆత్మగా మారిపోయిన జీవాత్మలు వీరినే చచ్చువారు అనడము జరిగింది. భగవద్గీతలో వీరిని క్షరపురుషుడు అనడం జరిగింది. చచ్చి బ్రతికి ఉండువారు అనగా సర్వ శరీరాల్లో నివాసమున్న ఆత్మను గురించి చచ్చి బ్రతికి ఉండువారిని తెలియజేయడం జరిగింది. వీరిని భగవద్గీతలో అక్షర పురుషుడు అనడం జరిగింది. చచ్చి సచ్చి బ్రతికి ఉండు జనులెవ్వరు అనగా ఆత్మాందే అయిపోయిన ఐక్యమైపోయిన జీవాత్మలు కర్మ నాశనమైపోయిన తర్వాత పరమాత్మ యందు ఐక్యమై ఉందురు. వీరినే చచ్చి బ్రతికి ఉండువారు అనడం, బ్రతికి ఉండు జనులు అనడం జరిగినది. వీరు సర్వ జీవరాశుల్లో ఉన్న జీవాత్మలు కర్మ నాశనమైపోయిన తర్వాత ఆత్మగా మారి ఆత్మ పరమాత్మగా మారిపోవును. వీరు స మామూలు జీవరాశులుగా చచ్చి బ్రతికి ఉండక కర్మ నాశనం అయిపోయింది కనుక వీరు నిత్యము జీవించి ఉందురు. ఈ విషయంనే విచ్చలవిడిగా వివరించి చూడరా అన్నారు. ఈ పద్యంలో చచ్చువారు అనగా జీవాత్మలు అని, చావని వారు అనగా ఆత్మలు అని, చచ్చి బ్రతికి ఉండేవారు అనగా కర్మ నాశనం అయిపోయిన జీవాత్మలు పరమాత్మగా మారి ఉన్నవారు అని, ఈ మూడింటి విషయము తెలియని వారు జ్ఞానులు అజ్ఞానులని ఈ ఈ పద్యంలో చెప్పడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు గురుదేవులకు నమస్కారం.